నా దేవుడేనండి నాకు సమస్తం అని ఎంతమంది చెప్తాం? ఆయన లేకపోతే బ్రతకలేమని ఎంతమంది చెప్తాం? ఆయన లేకపోతే జీవించలేమని ఎంతమంది చెప్తాం? అనుకుంటాం. మరలా మరలా మన జ్ఞానాన్ని నమ్ముకుంటాం, మన తెలివితేటల్ని నమ్ముకుంటాం, మన సొంత కుటుంబాన్ని, బంధువులు ఎవరైనా సహాయం చేసే వాళ్ళని నమ్ముకుంటాం. కానీ దేవుని వైపు చూడడానికి మనకు మనసు రాదు. దేవుడున్నాడన్న ఆలోచన రాకుండా సాతానుడు మనలను మోసం చేస్తున్నాడు. ప్రియ దేవుని బిడ్డలారా, ఒక్కసారి జ్ఞాపకం చేసుకునండి, దేవుడు నమ్మదగిన వాడు, ఆయన నీతిమంతుడు గనుక సమస్త దుర్నీతి నుండి మనల్ని తప్పించుటకు ఆయన సమర్థుడు, సమస్త పాపము నుండి తప్పించుటకు ఆయన సమర్థుడు. మనం చేయాల్సిన ఒకటే, మోకరించి ప్రభువా తెలిసి చేశాను, గట్టిగా చెప్పండి, తెలిసి చేశాను, తప్పైపోయింది నాయన క్షమించమంటే నీకు క్షమాపణ దొరుకుతుంది. దావీదు ఏమన్నాడు చెప్పండి? దాచుకున్నాడా? ప్రభువా తప్పైపోయింది నాయన, హిస్సోపుతో నన్ను కడిగండి ప్రభువా, హిమము కంటే తెల్లగా నన్ను కడిగండి నాయన, నన్ను పరిశుద్ధపరచండి అయ్యా, భయంకరమైన పాపము చేశాను, పాపములోనే నా తల్లి నన్ను గర్భంలో ధరించిందయ్యా, నాలోనున్న పాపాన్ని తీసివేయండి అని ఆయన ప్రార్థన చేస్తున్నాడు. దేవుడు ఆయన ప్రార్థన ఆలకించి, ఆయన మనలాంటి మనుషుడే చెప్పండి, దావీదు కూడా కొంచెం గట్టిగా రెండు చేతులు.
మనలాంటి మనిషి.